హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఎలాగైనా సరే తన మేనత్తని తన ఇంటికి తీసుకురావాలి, వాళ్ళ అమ్మపై ఉన్న నిందను తీసేయాలి అని చెప్పేసి విహారీ ఆలోచిస్తాడు. దానికోసం తన మేనత్త బిడ్డని సహస్రాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు విహారీ. దానికోసం అని చెప్పేసి షాపింగ్ కోసమని అలాగే ఎంగేజ్మెంట్ ముహూర్తం కూడా పెడతారు. ఇక విహారీ ఫ్రెండ్ ఏమో విహారీకి తెలియకుండానే తను పెళ్లి నిశ్చయం చేస్తాడు. ఇక పెళ్లి రోజు రానే వస్తుంది. ఎలాగైనా సరే భీమవరం విహారీని తీసుకొని వెళ్ళి తనకేమి తెలియకుండానే కనకాన్నిచ్చి పెళ్లి చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తాడు తన ఫ్రెండు. ఇక విహారీ కోసం అని చెప్పేసి తన ఇంటికి వచ్చి విహారీని భీమవరం తీసుకొని వెళ్తాడు రఘు. ఇక రఘు అలా తీసుకొని వెళ్ళగానే విహారీ తనతో పాటు వెళ్ళిపోతాడు. రఘు చెప్పే మాయ మాటలు విని విహారీ తనతో పాటు వెళ్ళిపోతాడు. ఇక రఘు ఎలాగైనా సరే విహారీని కనకానికి ఇచ్చి పెళ్లి చేసి అక్కడ వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకొని పరారీ అవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. దానికోసం అని చెప్పేసి విహారీ అమెరికా వెళ్తాడు కదా, పెళ్ళికి ముందే రిజిస్ట్రేషన్ అవన్నీ చేయించుకోవాలి అని చెప్పేసి తొందర తొందరగా పెళ్ళి రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తాడు. రిజిస్టర్తో మాట్లాడి తనకు అనుగుణంగా విహారికి తెలియకుండానే కనకానికి విహారికి పెళ్లి చేస్తాడు రఘు. ఇక అలా పెళ్లి చేసిన తర్వాత తెలుస్తుంది విహారికి తను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్పేసి కనకానికి. అంతకుముందే డబ్బు తీసుకొని పరారైపోతాడు విహారి వాళ్ళ ఫ్రెండ్ రఘు. ఇక తను అలా పరారీ అవగానే ఫోన్ చేసిన ఎత్తడు. తనతో పాటు ఉన్న ఫ్రెండ్స్కి కూడా ఈ విషయం తెలిసి విహారీ పెళ్లి కొడుకు అని చెప్పేసి అందరు కలిసి నాటకం ఆడతారు. కానీ విహారికి మాత్రం తెలియదు. ఇక విహారీకేమో తనకు తెలియకుండానే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాడు కనకాన్ని. ఆ విషయం కోసమే విహారీ ఫ్రెండ్ అమెరికాలో ఉంటాడు, తనకు ఫోన్ చేస్తాడు. ఇలా జరిగిందని చెప్పేసి మొత్తం చెప్పేస్తాడు. అప్పుడు తన ఫ్రెండ్ అంటాడు, అరే నువ్వు చేసింది చాలా తప్పు, నువ్వు లీగల్గా ఇప్పుడు అమ్మాయికి భర్త అయినట్టే, నువ్వు తనని పెళ్లి చేసుకున్నట్టే, ఇది నీకు చాలా ప్రాబ్లం అవుతుంది, నువ్వు ఆ పెళ్లి కాదు అని చెప్పేసి వచ్చేస్తే అని చెప్పేసి అని అంటాడు. సర్లే అని చెప్పేసి విహారీగా ఎలాగైనా చెప్పేద్దాము ఇంట్లో వాళ్ళకి అనుకుంటాడు. కానీ కనకమ్మ వాళ్ళ నాన్న మాత్రము ఆల్రెడీ ఒకసారి కనకం పెళ్ళి ఆగిపోయింది అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తుండగా తనకి హార్ట్ అటాక్ అనేది వస్తుంది. విహారీ దగ్గరనే ఉండి తనను కాపాడి పెళ్లి పందిరిలోనే తీసుకొస్తాడు. అప్పుడు తను అంటాడు, నా బిడ్డ పెళ్ళి ఆల్రెడీ ఒకసారి చెడిపోయింది, నీలాంటి మంచి అల్లుడు దొరుకుతాడు అని చెప్పేసి మేము అనుకోలేదు, మేము చేసుకున్న పుణ్యము, నా బిడ్డ అదృష్టము, నువ్వు దొరికావు మాకు అని చెప్పేసి తన కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడు వేడ్చుకుంటూ. విహారీ ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక పెళ్ళి అయిపోతుంది. అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. కనకం కూడా తన భర్త విహారీ అని చెప్పేసి ఎంతో పొంగిపోతూ ఉంటుంది. విహారీకి ఒక పక్క ఏమో తన మరదల్ని పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచనలో ఉంటాడు. ఎలాగైనా సరే వాళ్ళ అమ్మని ఆ ఇంట్లో వాళ్ళ అమ్మ పైన నిందను తీసేయాలి, మా మేనత్తని మాకు మళ్ళీ గొడవలు అవుతాయనే ఆలోచనలో ఉంటాడు విహారీ. ఇక ఎలాగైనా సరే కనకానికన్నా నిజం చెప్పాలి అనుకుంటాడు. కానీ ఆ సిచ్యువేషన్లో చెప్పడానికి వీలుండదు. కనకానికి తాళి కట్టేస్తాడు ఇక విహారీ వాళ్ళకి అమెరికా వెళ్ళడానికి అని చెప్పేసి వీసాలు అవన్నీ వచ్చాయి కదా, తీసుకుని వెళ్ళమని అని చెప్పేసి తనతో పాటు కనకాన్ని కూడా పంపిస్తారు. ఈ విహారీ చేసేది ఏమి లేక అక్కడ ఏమీ చెప్పలేక కనకాన్ని తనతో పాటు తీసుకొని ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు. ఇక ఎయిర్పోర్ట్కి బయలుదేరిన తర్వాత కనకానికి చెప్తాడు, కనకం ఈ తాళి అంత నిజమో మన పెళ్ళి అంత అబద్ధము, నీ మెడలో తాళి కట్టాల్సింది నేను కాదు నా ఫ్రెండ్ రఘు, వాడు మాయ మాటలు చెప్పాడు, నాకు తెలియదు అసలు, నేనే నిన్ను పెళ్లి చేసుకుపోతున్నాను అని చెప్పేసి మీ దగ్గర డబ్బు తీసుకొని మోసం చేసి నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేశాడు, ఆ తాళి నీ మెడలో కట్టాల్సింది కాదు నేను, నా మరదలు శాస్త్ర మెడలో కట్టాలి తాళి, ఇది మన పెళ్ళి అబద్ధము అని చెప్పేసి తన కొంగుముడిని ఇప్పేస్తాడు. ఇక కనకానికి ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉండిపోతూ అలా చూస్తూ ఉంటుంది. ఏంటంటే మీరు చెప్పేది అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు రఘు చేసిన మోసాన్నంతా విహారీ కనకానికి చెప్తాడు. ఇక కనకం ఏడ్చుకుంటూ అక్కడ ఎండిపోతుంది. వాళ్ళ నాన్నకన్నా కళలు మళ్ళీ రెండోసారి నీరు గారిపోయాయే, మా నాన్నకు తెలిస్తే ఏమవుతుంది అని చెప్పేసి ఆలోచనలో ఉంటుంది కనకం. ఇక ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటుంది కనకం. ఇక ఒక పక్క తన మరదల్ని పెళ్లి చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే గోలలు అవుతాయి, మళ్ళీ మా అమ్మని దోషిగా నిలబెడతారు అని చెప్పేసి ఆలోచిస్తూ అయోమయంలో ఉంటాడు విహారి. మరింత కనకాన్ని తనతో పాటు తీసుకువెళ్తాడా లేదా కనకం ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.